రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వవాసు నామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా, నక్షత్రాల పరంగా, అలానే ఏ ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది, అలానే మనకి ఉగాది నుంచి యుగాది వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు, ఎలాంటి పరిహారాలు, ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట. అంటే పరిష్కార పరిహారం మనం తీసుకోవడం ద్వారా, ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము, మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు, మనం చేసేటువంటి క్రియలు, అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకున్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం, అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం. ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి, ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే కనుక ఈ యొక్క ఏవైతే రాసుందో విశ్వ విశ్వ ఒక సెకండ్ విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ అశుభ ఫలితాలు, ప్రతిఫలాలు ప్రతిఫలితాలు ఒకసారి మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి ఈ యొక్క ఏదైతే మనకి యుగాది నుంచి యుగాది వరకు మొదలైనటువంటి ఏదైతే ఉందో విశ్వవాసునామ సంవత్సరంలో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఇందులో వీటికి పంచాంగ శ్రావణ ప్రకారంగా చూసినట్లయితే కనుక ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, అలానే రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు లా కనిపిస్తున్నాయి. అయితే గురుగారు మనకి పంచాంగంలో రాజ్యపూజ్యం బాగానే ఉంది, అలానే ఆదాయం రెండే ఉంది కదా, వ్యయం పద్నాలుగు ఉంది కదా, ఎలా బాగుంది అంటారేమో. బట్ మనం అనుకునే దానికి రాశిని మొత్తం గమనించుకొని చెప్పడం జరగలేదు. ఇది ఏంటంటే కొంతమేర అంటే మీ యొక్క గోచార ప్రకారంగా చూయించుకుంటే కొంతమేర మనకి ఎలా ఉంటుంది, దశాంతర దశలు ఏంటి, మనకి గోచారంలో ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అని చూయించుకోవచ్చు. అదే మనకి ఓవరాల్గా రాసిన ప్రకారం చూసినట్లయితే భూమండలం మీద గ్రహం ఏ రాశి అయితే తిరుగుతూ ఉంటుందో ఆ దాని ప్రకారంగా మనకి ఈ పరిగ్రహణం అనేది వస్తుందన్నమాట. అయితే మనకి వృశ్చిక రాశి వారికి ఏదైతే మనకి యుగాది ఉందో ఈ యుగాది నుంచి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలు కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పొచ్చు. ఎక్కడైనా బంధుమిత్రుల్లో అయ్యేటువంటి తగాదాలు, భార్యాభర్తల మధ్యన అయ్యేటువంటి విడబాటు, ఇవన్నీ కూడా మీకు కొంతమేర వెసులుబాటు కనిపిస్తుందని చెప్పొచ్చు. కోర్టులో వ్యవహారాలు, ఇలానే ఏదైనా భార్యాభర్తల మధ్యన విడాకుల కేసులు కూడా మీకు సానుకూలంగా మారేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంది. కాబట్టి విడాకులు తీసుకునే దానికి కాదు, విడాకులు వద్దనే దానికి అనుకూలంగా ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. అయితే మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో కనుక మీకు భార్యాభర్తల మధ్యన ఎడబాటు పెరిగేసి, అలానే ఎఫ్ఐఆర్స్, అలానే మనకి డబ్బులు ఇచ్చి అది వాళ్ళు ఆ డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టడం అంటారు కదా, ఈ టైప్లోను డబ్బులు ఇవ్వడం మానేసి ఐపీలు పెట్టడం లాంటివి మీకు నష్టాలు ఎక్కువగా సవి చూస్తున్నాయి. కాబట్టి ఆ మేర మనం ఏదైతే మాస పరిహారం చెప్పుకున్నామో ఆ పరిహారం కనుక మీరు చేసుకున్నట్లయితే కొంతమేర వెసులుబాటు కనిపించేలాగా ఉంది. అయితే మనకి ఆగస్టు నుంచి కనుక మనకి లెక్కేసుకొని మనకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఏదైతే ఈ నాలుగు మాసాలు ఉన్నాయో ఈ నాలుగు మాసాలు కూడా మీకు అనుకూలంగా ఉండేందుకు ఈ మాస పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి చేసుకుంటూ విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా డిసెంబర్ వరకు ఆగితే మీకు అనుకోని పక్షాన, అంటే మీకు అనుకోని పక్షాన అనుకోని అదృష్టం కూడా మీకు కలిసి వచ్చేలా ఉంది. కాబట్టి డిసెంబర్ వరకు ఆగండి. ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకుంటే కనుక జూలై లోపు రెండు వేల ఇరవై సంవత్సరం జూలై లోపు కనుక ప్రయత్నం చేయండి. జూలై తర్వాత డిసెంబర్ లోపు కనుక మీరు ప్రయత్నాలు చేస్తే కూడా అవన్నీ కూడా సఫలీకృతమవుతాయి. మీకు అంతగా వెసులుబాటు కనపడదు. గ్రహాల నుంచి మీకు అక్కడికి దూర ప్రదేశాలకు వెళ్ళినా కూడా ఇబ్బంది పడేటువంటి ఆస్కారం కనిపిస్తూ ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. అయితే మనకి సంవత్సరం మొత్తం డిసెంబర్ వరకు కూడా రెండు వేల ఇరవై సంవత్సరం డిసెంబర్ వరకు కూడా ప్రయాణాల్లో ఆచిచూచి వెళ్ళడం ద్వారా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మంచి అదృష్టం కనిపిస్తూ ఉంది. కొంచెం ఆచి చూసుకొని ప్రయాణాలు చేసుకోవాలి. అలానే మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా మనకి యుగాది వచ్చేంత వరకు కూడా ఈ పరిహారాలు పాటిస్తూనే మీకు ఏదైనా గోల్డ్ షాపులు కానీ, సిల్వర్ షాప్స్ కానీ, అలానే మీకు ఖనిజముల షాప్స్ కానీ, అలానే మీకు కూరగాయల వ్యాపారం కానీ పెట్టుకున్నట్లయితే మంచిగా మీకు నడిచేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. దాంట్లో రాణించేందుకు కూడా ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. మరొకటి చేపల చెరువులు, రొయ్యల చెరువులు కూడా మీకు రానున్నటువంటి జనవరి, ఫిబ్రవరి, మార్చి మాసాల్లో కనుక మీరు వేసినట్లయితే ఖచ్చితంగా మీకు రాణించేందుకు, ఖచ్చితంగా మీకు శుభాదాయకంగా అంటే మంచి లాభాలు వచ్చేందుకు కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. చిన్నపాటి పరిహారం మీరు మాస పరిహారాలు చేసుకున్నట్టయితే ఇంకా అదృష్టం మీ వశం అవుతుంది. విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేలాగా ఉంటుంది. కాబట్టి మనము ముందుగా అసలు ఈ విశ్వనామ సంవత్సరంలో మనం ఎంత ఎలా ఉండబోతున్నాం అనేది ఒక చిన్న మాటల్లో అయితే కనుక చూసినట్లయితే కనుక ఏదైతే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు షష్టగ్రహ కూటమిలోనే వస్తుంది మనకి యుగాది. ఈ యుగాది కాలంలో మనకి షష్టగ్రహ కూటమి రావటం వలన కొంతమేర పంచాంగం చూసినట్లయితే గనక ఏదైతే యుగాది నుంచి మనము అనుకున్నటువంటి తెలుగు ఆంగ్ల భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, తెలుగు భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యుగాది నుంచే మనం ఈ సంవత్సరాలు జరుపుకుంటాం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాలు అన్నింటిలో కాకుండా దేశంలోనే కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు పంచాంగాలకు సంబంధించి బాగుంటుంది కాబట్టి ఈ నక్షత్రాలకి మండలిలో కూడా తెలుగు రా తెలుగు సంబంధించిన మొత్తం ఉంటుంది కాబట్టి పంచాంగ శ్రవణం అనేది మనం చదవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క యుగాది నుంచి ఈ యొక్క రాశుల వారికి కాకుండా మొత్తము ప్రపంచానికి ఎలా ఉండబోతుంది అనేది ఒక రెండు మాటలు చెప్పుకుందాం. అయితే మనకి ఈ పంచాంగ శ్రావణమే కాకుండా మనకి గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుకూలత, ఈ గ్రహాలు ఏ ఏ స్థానంలో ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అనుకూలత, దేశానికి అనుకూలత, రాష్ట్రానికి అనుకూలతగా ఉందంటే మనకి చూసినట్లయితే కనుక ఈ యొక్క మిథున రాశిలో ఏదైతే మనకి ఉన్నదో ఈ మిథున రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు, అలానే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కావచ్చు, అలానే మనకి ఈ మీన రాశిలో షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ మీన రాశిలో షష్టగ్రహి కూటమి రావటం వల్ల ఆ రోజే ఉగాది రావటం, ఆ షష్టగ్రహ కూటమి రోజున రవి అక్కడే ఉన్నారు, బుధుడు అక్కడే ఉన్నారు, రాహు అక్కడే ఉన్నారు, అలానే మనకి చంద్రుడు కూడా అక్కడే ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి రోజున ఉగాది జరుపుకోవటం, అదే రోజు నుంచి మనకి ఈ మాసాలన్నీ కూడా మొదలవటం, శ్రవణ మాసం, అట్లా భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం, ఇలాగనే మనకి మాసాలు కూడా మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మాసాల్లో ఏమేమి చేస్తే కూడా ద్వాదశ రాశుల వారికి బాగుంటుందని కూడా మనం చూసినట్లయితే కనుక, అలానే మనం దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి మిథున రాశి కాకుండా మనకి అన్ని రాశుల వారికి కూడా మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా అన్ని రాశుల వారికి కూడా మనం చూడొచ్చు, ఎలాంటి ఎలాంటి ప్రెడిక్షన్ జరుగుతుంది చూడొచ్చు. అలానే మనకి ఈ యొక్క మీన రాశిలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి పంచగ్రహ కూటమి కూడా ఇదే రాశిలో మనకి ఏప్రిల్ మాసం నుంచి జరుగుతూ ఉండిద్ది. అలానే పెళ్లి ముహూర్తాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో. ఈ ఉగాది నుంచి ఉగాది వరకు ఆ పెళ్లి ముహూర్తాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. కొత్తగా వ్యాపారస్తులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక కొత్తగా ద్వాదశ రాశుల వారికి అందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉంటుంది. ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఈ యొక్క యుగాది తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేటువంటి ఉగాది వరకు కూడా కొన్ని రకాల విపత్తులు అయితే మనము చూడవచ్చు. ఎలాంటి విపత్తులు అంటే అంటే ఎక్కువ నీటికి సంబంధించినటువంటి విపత్తులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే వైరస్లు ఉన్నాయో ఈ వైరసెస్ కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అలానే మనకి తెలియనటువంటి నీటి ప్రవాహం దగ్గర ఎక్కువ వెళ్లకుండా ఉంటే మంచిది. అలానే ప్రయాణాల్లో కూడా చాలా గందరగోళాలు, అనుకూలత లేనటువంటి తత్వం కనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మలేనిటువంటి పరిస్థితికి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ద్వాదశ రాశుల వారే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నామనక్షత్రం, అలానే నక్షత్రం పరంగా ఉన్నటువంటి నామనక్షత్రమే కాకుండా వాళ్ళ యొక్క గోచార ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఎవరిని నమ్మకుండా వారి పని వారు చేసుకునే విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ కూడా క్రైమ్ రేట్ పెరిగేలా ఉంది కాబట్టి ఈ సంవత్సరం, అలానే వస్తువు రేట్లు బంగారం రేటే కాకుండా క్రైమ్ రేటు కూడా పెరిగేలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అలానే మనం కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ చేతిలో మనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏం పెట్టకుండా అలానే మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే ఈ అందరూ కూడా మనకి ఏదైతే ఉగాది నుంచి ఉగాది వరకు ఉందో ఈ ఒక ఏదైతే విశ్వ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇదంతా కూడా విశ్వవాసునామ సంవత్సరం అంటే దీనికి అర్థం ఏంటంటే విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే విశ్వవాసు అంటే విశ్వం అంతా కూడా మనమే జయించేలాగా, విశ్వం అంతా కూడా మన కంట్రోల్లో ఉండేలాగా, విశ్వం అంతా కూడా మనమే జయిస్తున్నామా మనమే చేస్తున్నామా అనేలాగా ఉంటుందని అందరూ అనుకుంటారు. అలా కాదు, అలా కాదు. విశ్వవా విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం వినేది, మనం చేసేది, మనం చూసేది ప్రతిదీ నిజం అని తెలియచేయడం కాదు, అబద్ధమే అవుతుంది. ఇదే విశ్వవాసునామ సంవత్సరానికి.